ఓం నమ శివాయ. గరుడపురాణం అంటే ఏమిటి? 18 మహాపురాణాల్లో ఒకటి. విష్ణుమూర్తి తన వాహనమైన గరుడుడికి జీవితం, మరణం, ఆత్మయాత్ర, పాపపుణ్యాలపై వివరంగా చెబుతాడు. ఇందులో నరక వివరాలు, శవ సంస్కార విధులు, మోక్ష మార్గం వంటి విషయాలుంటాయి. కానీ ఇవన్నీ భయానికి కాదు, జ్ఞానానికి. ఎందుకు చదవాలి? మనిషి తన జీవితంలో ప్రయాణం గురించి అవగాహన కావాలి. గరుడపురాణం చదవడం వల్ల మనకు మూడు ముఖ్యమైన లాభాలు ఉంటాయి. ఒకటి, పాపపుణ్యాలు లోతుగా అర్థమవుతుంది. రెండవది, జీవితాన్ని ధర్మబద్ధంగా గడపాలని స్ఫూర్తి వస్తుంది. మూడవది, మరణం అంటే భయంకరంగా కాదు, శాశ్వత మార్గమని అర్థమవుతుంది. దీనిని నమ్మాలా వద్దా? ఇది కల్పన కథలా వాస్తవమా అని కొంతమంది అనుకుంటారు. అసలు విషయం ఏమిటంటే, గరుడ పురాణంలో చెప్పే కథలు మానసిక మార్గదర్శకాలు. నరకం, శిక్షలు, యమధర్మరాజు ఇవన్నీ మన పాపం చేయకుండా ఉండడానికి చెప్పిన బోధనలు. నమ్మకానికి బదులు సందేశాన్ని గ్రహించండి. మీ జీవితం మేల్కొనేలా మారుతుంది. గరుడపురాణం కేవలం మరణానికి సంబంధించిన గ్రంథం కాదు. ఇది జీవితం ఎలా గడపాలో చూపించే జ్ఞానగంగ. చదవండి, ఆలోచించండి, మారండి. ఇది మీ జీవితాన్ని మారుస్తుంది. ఓం నమ శివాయ.